మనం చండిప్ప విలేజ్కి రీచ్ అయ్యామండి. ఈ రోడ్డు మీద మనకి ఒక శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి గుడి మనకి కనబడుతుంది. సో ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా ఊరు లోపలికి మేము బయలుదేరుతాము. సో మన లోపల వెళ్ళంగానే మనకి ఇక్కడ గుడి బోర్డు కనబడుతుంది. ఇట్లా ఆరో మార్క్ లెఫ్ట్ చూపిస్తుంది. స్ట్రైట్ వెళ్ళినా రెండు రూట్ ఉంది. స్ట్రైట్ వెళ్ళినా మనం గుడికి రీచ్ అవుతాము. మనం గుడికి వచ్చేసామండి. సో ఇదే మన శ్రీ చండీప మరకత శివలింగ సోమేశ్వర స్వామి దేవాలయం. ఇంకా మన లోపలికి వెళ్దాం. పూజా సామాన్లు ఇలా అమ్ముతున్నారు. దాని పక్కన ఒక శిలాశిల్పం ఉంది. దీని గురించి తెలుసుకుంటే అప్పట్లో ఇది మన శ్రీరాముడు రావణాసురుని చంపాడు కదా. సో రావణాసురుడు బ్రాహ్మణుడు కదా. సో బ్రాహ్మణ పాపం పోవాలని ఇక్కడ శివుణ్ణి స్థాపించి పూజ చేశారంట. దాని తర్వాత చాళుక్యులు రాజులు వాళ్ళ సమయంలో ఈ గుడిని చాలా పెద్దగా కట్టారు. దాని తర్వాత ఒక వరద వచ్చి గుడి అంతా ధ్వంసం అయిపోతుంది. సో దాని తర్వాత ఎవరు ఆ గుడిని పట్టించుకోలేదు. మళ్ళా గ్రామవాసి మరి శివభక్త అయిన శ్రీ నరేష్ కుమార్ గారు వాళ్ళ భక్తి శ్రద్ధలతో మళ్ళీ వాళ్ళ కృషితోటి రెండు వేల ఏడు నుంచి పన్నెండు వరకు దీన్ని కష్టపడి గుడిని మళ్ళా స్టార్ట్ చేశారు. దాని పక్కనే మనకి క్షేత్రపాలకులు శ్రీ కాలభైరవ స్వామి విగ్రహం ఉంటుందండి. సో దాని ముందు ఒక స్టోన్ ఉంది. సో అందరూ ఆ రాతిని తిప్పుతున్నారు. సో దాని గురించి కనుక్కుంటే అది మన కోరికలు ఏమైనా ఉంటే కోరుకొని ఆ రాయి పైన చేపెడితే అదే తిరుగుతుందంట. తిరిగితే మన కోరికలు నెరవేరుతుందని నమ్మకం. సో అందరు అదే చేస్తారు. అలా మేము కూడా ట్రై చేశాము. కానీ మా వంతేమో ఉల్టా తిరిగింది. అది ఏం కోరుకుండేమో కానీ. దాని తర్వాత నేను కూడా కోరుకున్నాను. చేయి జస్ట్ ఇట్లా పెట్టాను దానిపైన, అంతేగాని అది ఆటోమేటిక్గా తిరుగుతుంది, నేను ప్రెషర్ ఏం పెడతలేను. దాని తర్వాత శివాయని దర్శనంకి వెళ్ళాము. సో గుడి ముందు ఇంకో లింగం ఉంది. సో ఫస్ట్ అక్కడ అభిషేకం చేసి గుడికి పరిక్రమ చేసినాను. సో రౌండ్గా నేను చేయను పరిక్రమ, సగం వెళ్ళి రిటర్న్ వచ్చి మళ్ళీ సగం వెళ్తాను. ఎందుకంటే శివునికి రౌండ్ కొట్టద్దంట. అదేమో ఈ గుడిలో కూడా రాసి పెట్టారు.
నందీశ్వరుని ఆశీర్వాదం తీసుకొని ఇంకా లోపలికి వెళ్దాం. సో లోపల అభిషేకం అవుతుందని చెప్పి కొంచెం బయట ఆగాము. ఓం నమ శివాయ. ఇదే అండి మన శ్రీ మరకత శివలింగం. ఇంకా మన గుడి పూజారితోటి గుడి విశేషాలు తెలుసుకున్నాం.
ఓం నమ శివాయ. వాగర్ధాయ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమ శివాయ. శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవస్థానం శంకర్ రంగారెడ్డి జిల్లాలోని Shankerpally అతి దగ్గరలో Shankerpally మండలంలోని chandippa గ్రామంలో కొలువై ఉన్నది. ఈ యొక్క మరకతంతో కూడి ఉన్న బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఇక్కడ రాముడు బ్రహ్మహత్య రావణాసుని సంహరించినందువలన బ్రహ్మహత్య పాపము కొరకై ఈ యొక్క బ్రహ్మహత్య పాపం ఉన్నందువలన ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉన్నటువంటి మరకతంతో ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క శివలింగాన్ని ఈ యొక్క ఆలయం అంతా కూడా పదకొండవ శతాబ్దంలో చాళుక్య వంశస్థులు మరలా నిర్మించుకొని ఈ యొక్క పునర్వైభవం తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా కానీ ఈ యొక్క లింగాన్ని దర్శించుకొని అభిషేకించుకొని వెళ్తే తప్పకుండా విజయం సాధించి వచ్చేవారని చరిత్రలో చెప్పబడుతున్నాయి. ఇది మనకు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఆకుపచ్చ రంగు అనగా బుధ ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రత్నం అనేది చెందబడి ఉంటుంది. అందులో ఈ యొక్క మరకతం అనేది బుధగ్రహానికి సంబంధించినటువంటి లింగం. ఈ యొక్క బుధగ్రహంలో ఉన్నటువంటి మరకత లింగాన్ని కనుక మనం అభిషేకించుకుంటే విద్యారంగంలోని అభివృద్ధి, వ్యాపార రంగంలోని అభివృద్ధి, ఉద్యోగ రంగంలోని అభివృద్ధి అనేది చెందుతుంది. అలాగే సంతానం లేని వారికి, వివాహం కాని వారికి ఈ యొక్క లింగాన్ని కనుక అభిషేకించుకుంటే తప్పకుండా వారికి వివాహం అనేది, సంతానం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. అలానే ఇది బ్రహ్మసూత్రం కలిగి ఉంటుంది. అనగా బ్రహ్మసూత్రం అనగా అలా లింగానికి ముందు ఒక గుర్తుంటుంది. ఇలా బ్రహ్మసూత్రం కలిగిన లింగాన్ని కనుక మనం అభిషేకించుకుంటే కొన కొన్ని కోట్ల శివాయ శివాలయాలు దర్శిస్తే ఎంతటి పుణ్యం ఫలిస్తుందో ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించుకున్నా సరే అంతటి మహాపుణ్యం సంభవిస్తుందని అర్చ ఆలయ అర్చకులు కానీ అక్కడ మీరు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పి ఉంటారు, విని ఉంటారు. ఈ బ్రహ్మసూత్ర శివలింగం ఆ యొక్క లింగం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఉప ఆలయాలు వచ్చేసి ఇక్కడ మహాగణపతి స్వామి వారు కొలువై ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ శ్రీ మరకత లింగేశ్వర స్వామితో పాటు సతీ సమేతంగా రాజరాజేశ్వర దేవి కూడా కొలువై ఉంటుంది. ఈ యొక్క క్షేత్రానికి క్షేత్ర పాలకుడిగా కాలభైరవ స్వామి కూడా స్వామివారికి ఆలయానికి విచ్చేసిన వెంటనే మీకు ఎడమవైపులో కాలభైరవ స్వామివారు కూడా దర్శనమిస్తుంటారు. ముందుగా కాలభైరవ స్వామి వారిని దర్శించుకొని స్వామి యొక్క అనుమతి తీసుకున్న తర్వాత స్వామివారికి అలా గర్భాలయంలోకి వచ్చి స్వామివారిని అభిషేకించుకోవచ్చు.
సో వీడియో చూశారు కదండి, మీ కుటుంబం అందరూ వచ్చి ఇక్కడ శివయ్య దర్శనం చేసుకొని శివయ్య ఆశీస్సులు మీకు కలగాలని మనసారా కోరుకొని ఈ వీడియో ఇక్కడనే నేను ముగిస్తున్నాను. సో ప్లీజ్ ఈ వీడియో లైక్ చేస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.